నమస్తే మిత్రులారా, నేను ఈరోజు చెప్పబోయే కథ చీకటి బొమ్మ. ఇది ఒక ఊహాత్మక గ్రామానికి చెందిన అసలు ఎవరూ వినని హారర్ కథ. తెలంగాణలోని నల్గొండ జిల్లాలో ఓ చిన్న పల్లె ఉంది. పేరు చింతలూరు. ఇక్కడి జనాభా పెద్దగా లేరు, కానీ ఇల్లు మాత్రం పాతవే. మొలకలు కడిగిన గూడులు, పగిలిన మట్టి వీధులు, రాత్రులు నిశ్శబ్దంగా మారిపోయే గాలులు. ఈ ఊరిలో చాలా సంవత్సరాలుగా ఒక రూమర్ ఉంది. రాత్రి తొమ్మిది తర్వాత ఈ ఊరిలో బయటకు రావద్దు అని. ఎందుకంటే ఓ బొమ్మ తిరుగుతుందని, ఎవరైనా ఆ బొమ్మను చూస్తే వాళ్ళు మాయమవుతారని అంటారు. అలాంటిదే అసలైన కథకు ప్రారంభం. అర్జున్ అనే యువ జర్నలిస్ట్ హైదరాబాద్లో ఉంటూ యూట్యూబ్ కోసం భయానక గ్రామాలు అనే డాక్యుమెంటరీ సిరీస్ చేస్తుంటాడు. భయాల వెనుక నిజాలను భయపడతాయనే ధ్యేయంతో ఒకరోజు చింతలూరు గురించి విన్నాడు. వెంటనే ఓ కెమెరామెన్తో కలిసి ఊర్లోకి చేరాడు. ఊరు శాంతంగా ఉంది, కానీ వింతగా కూడా ఉంది. అక్కడ ప్రజలు రాత్రి సాయంత్రం ఆరు దాటాక బయట కనిపించరు. గోడల మీద ఎర్ర కుండలతో తొమ్మిది తర్వాత బయటకు రావద్దు అని రాసి ఉంటుంది. అర్జున్ మొదట నమ్మలేదు, కానీ పాతకాలపు మూఢనమ్మకం అని తేల్చేశాడు. రెండవ రోజు ఓ ముసలివాడిని కలిశాడు. ఆయన చెప్పిన కథ ఇదే కథను భయానికి ప్రాణం పెట్టింది. ఇది ఒక శారద కథ. ఇరవై ఐదేళ్ల క్రితం శారద అనే ఎనిమిదేళ్ల పిల్ల చివరిసారిగా ఈ ఊరిని చెరువు వద్ద చూశాం. ఆమె చేతిలో ఓ బొమ్మ ఉండేది. తలకిందులుగా సీదుగా కుట్టిన బొమ్మ. ముఖం చే లేదు, చేతులు కాళ్ళు కూడా లేవు. ఆ రోజు శారద అదృశ్యమైంది. ఆ బొమ్మ ఆ మాత్రమే చెరువులో తేలుతూ కనిపించింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం అదే తేదీ రాత్రి తొమ్మిది గంటలకి ఒక బొమ్మ కనిపిస్తుందని ఊరి వాళ్ళంతా చెబుతారు. ముఖం లేని పిల్ల ఆడుకుంటూ ఊరిలో తిరుగుతుందంట. అర్జున్ తలిచాడు, ఇది మంచిదే, కెమెరాలో పట్టేసి నా ఛానల్కు విరాళంగా మారుస్తాను, దీనితో నాకు మంచి పేరు వస్తుంది అని అనుకుంటాడు. రాత్రి ఎనిమిది నలభై ఐదుకి అతను తన కెమెరా అమర్చాడు. ఊరి చివర్లో ఉన్న ఓ పాత కట్టడంలో కూర్చున్నాడు. చీకటి మెల్లగా పెరిగింది. తొమ్మిది గంటలు దాటినప్పుడు ఆ ప్రదేశం వెనుక నుంచి మెల్లగా వస్తున్న ఓ శబ్దం. అది ఒక చిన్న నవ్వు. చిన్నపిల్లలంతా వాతావరణం కాదు, అది వింతగా వినిపించే నవ్వు. ఆ నవ్వును పట్టుకునేందుకు కెమెరా తిప్పగా ఫ్రేమ్లో ఓ చిన్న బాలిక కనిపించింది. పసుపు చీరలో, చేతిలో బొమ్మ పట్టుకుని ముందుకు నడుస్తోంది. ముఖం లేదు, కానీ ఏదో దృష్టిగా కెమెరా వైపే చూస్తోంది. అర్జున్ గుండె దడదడలాడింది. అర్జున్ మెల్లగా ఆమె వెనకాల నడిచాడు. ఆమె ఊరి బయట అడవిలోకి దూరింది. అక్కడ ఓ పాత బావి, శారద చివరిసారిగా కనిపించిన అదే ప్రదేశం.
అతను ఆమె దగ్గరికి వెళ్ళ వెళ్ళగా ఆమె ఇంకా దూరంగా వెళుతూ ఉంది. కొంచెం దూరం నడిచాక అర్జున్ ఆమెను నీకు ఏం కావాలి అని అడిగాడు. ఆమె వెనక్కి తిరిగింది. బొమ్మని అతని వైపే చూపించి నెమ్మదిగా అంటుంది, నువ్వే నా కొత్త బొమ్మవు. ఆ మాట విన్న వెంటనే బావిలోంచి పెద్ద చీకటి రూపం బయటికి వచ్చింది. బావిలోకి పడిపోయినట్టు కెమెరా కట్ అయింది. మరో రోజు ఉదయం అర్జున్ కనిపించలేదు. కెమెరా మాత్రం బావి పక్కనే ఉంది. కెమెరాలో చివరిగా కనిపించినది ఆ బాలిక అర్జున్ ముఖాన్ని వేసుకున్న బొమ్మను పట్టుకుని మెల్లగా కెమెరా వైపు నడవడం. చివర్లో ఆమె చెప్పిన మాటలు ఒక్కటే, ఇంకొకటి కావాలి నాకు. ఈ వీడియో చూసిన కెమెరామెన్ అదే రోజు ఊరి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. వీడియో డిలీట్ అయిపోయింది. కానీ చింతలూరులోని ప్రజలు చెబుతున్నారట, ఇప్పుడు రాత్రి తొమ్మిది బొమ్మ తొమ్మిది గంటలకి ఒక బొమ్మ కాదు, రెండు బొమ్మలు తిరుగుతున్నాయట. ఒకటి శారదది, మరొకటి అర్జున్ ముఖం వేసుకున్న బొమ్మ. ఇది కేవలం కథ అనిపించొచ్చు, కానీ చింతలూరు వైపు వెళ్తే ఒక బైరు గోడ మీద ఈ మాట కనిపిస్తుంది, ముఖం లేని బొమ్మను చూస్తే నీవే దానికి ముఖమవుతావు. ఇంతటితో కథ సమాప్తం మిత్రులారా. మీకు ఇలాంటి ఎన్నో కథలు కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ కథకి ఒక లైక్ వేసుకోండి.